మేడం, పెమ్మసాని గారి డెవలప్మెంట్ అభివృద్ధి ఎలా అనిపిస్తుంది గుంటూరులో మీకు?
పెమ్మసాని గారి అభివృద్ధి చెప్పాలి అంటే అండి, ఫస్ట్ నేనేమనుకున్నానంటే కవయిత్రిగా ఎంతోమంది పాలకుల మీద రాశాను. గుంటూరుకి కొత్త పర్సను, తన కోటు ఇవన్నీ నేను బ్యానర్ల మీద చూశాను. ఇతను ఏం పని చేయగలుగుతాడా, ఎవరు ఇతను అన్నట్టుగా చూశాను నేను ఫస్ట్. తెలియదు కదా మనకి, జయదేవ్ గారు ఉండేవాళ్ళు అంతకుముందు. నేను వారు వచ్చాక వారి ఆఫీస్కి వెళ్ళి నేను కవయిత్రిని సార్ అంటే ఫస్ట్ బ్లెస్సింగ్స్ ఇచ్చింది నేను పెమ్మసాని గారికి. ఏమనంటే ఆ రోజు, తెలుగువారి ముద్దు బిడ్డ, తేట తెలుగువారి ముద్దు బిడ్డ, దేశ విదేశాలలో సెట్లైన విధేయతతో విఘ్నుడై విద్యావంతుడై వినయంగా తెలుగువారి సేవలు అందించటానికి వచ్చాడు వచ్చాడు ఈ పెమ్మసాని పేదల అభ్యున్నతకు అంట ఆ రోజు రాయటం జరిగింది. నేను ఏదైతే కవిత్వాన్ని రాశానో పేదల హృదిలో పదిలంగా నిలుస్తున్నాడు పెమ్మసాని. ఈరోజు నాకు కవయిత్రిగా చాలా ఆనందం, బాష్పాలు అన్న అని కూడా చెప్పొచ్చు. మహిళల పట్ల చాలా రెస్పెక్ట్గా ఉంటాడు. ఆఫీస్కి వెళ్ళినా తను శంకరవిలాస్ బ్రిడ్జి ఎంతోమంది ఎంపీలు వచ్చారు, కానీ ఇంతవరకు ఏ ఎంపీ కూడా పట్టించుకోలేదు. అదొకటి పూర్తి చేశాడు. తర్వాత మనకి మిర్చి యార్డ్ దగ్గర ఒకటి, తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు దానికి చాలా కృషి చేశాడు. తర్వాత చూస్తే మనకి నంది వెలుగుల రోడ్డు ఒకటి, ఇంకా అసలు ఒకటేంటి వారు చెయ్యని పని లేదు. ఎప్పుడూ కూడా నేను ఇక్కడ ఈ మాతృభూమిలో పుట్టాను, ఈ మాతృభూమి రుణం తీర్చుకోవాలి అని ఎంపీలందరిలో కంటే కూడా అత్యున్నత సంపన్నుడు అంటారు కదా, అంత సంపద ఉన్నా కూడా నా మాతృభూమి, నా ప్రజలకు నేను పని చేయాలి అన్న సంకల్పంతో వారి సంపదనంతా కూడా అమెరికాలో అక్కడ అట్లా ఉంచి కూడా మన భారతీయుల కోసం భరత భూమి గడ్డ రుణం తీర్చుకోవడానికి తెలుగువారి బిడ్డగా వచ్చాడు. చూసారా, తెలుగు జాతి తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకా పెమ్మసాని గారి సేవలు ముందు ముందు ఉండాలని, ప్రజల హృదయాలలో పదిలంగా ఉండాలని. కాతే ఇంకొకటి చిన్న విషయం, మహిళలు బాగా తెలుగుదేశం పార్టీలో గుంటూరులో బాగా బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారంటే సీనియర్ పార్టీ మహిళల్ని ప్రజాప్రతినిధులు గుర్తించటం లేదు అన్నది బాగా బ్యాడ్ వస్తుంది బయట. మహిళల్ని గౌరవించాలి అనేది పెమ్మసాని గారి దృష్టికి తీసుకెళ్ళాను నేను ఆల్రెడీ. నేను చూస్తానమ్మా అని చెప్పటం కూడా వారు జరిగింది. మేము వారి తమ్ముడికి మంచినీళ్లు లేవని ఒక మహిళ, దళిత మహిళ నా దగ్గరికి వచ్చి, నేను మహిళా మండలి అధ్యక్షురాన్ని వచ్చి అడిగితే, దాసరిపాలెంలో వారు అప్పటికి ఎలక్షన్ కూడా ఏమి ఊరక అనౌన్స్ చేశారు కానీ పేరు అందరూ ఏంటి గెలిచాక పనులు చేపిస్తారు, కానీ వారు గెలవక ముందే ఏం కావాలమ్మంటే ఆ ఊరు ప్రజలకు మంచినీళ్ళు లేవంట సార్, బాధపడుతున్నారంటే ఆ దళిత కాలనీకి ఒక 15 బోర్లు వారి తమ్ముడు రవి గారు, రవిశంకర్ గారు అతని పేరు, నేను అడగగానే అక్కడికి వెళ్ళి ఆ బోర్లు సంగతి ఏంటో చూపించండి అని చెప్పి ముందు దాహం తీర్చారు. నేను నిజంగా మహిళా జేఏసీ అధ్యక్షురాలుగా ఒక పేద ఆడబిడ్డలకి, దళిత వాళ్ళకి దాహం తీర్చాను నేను. డబ్బులు పెమ్మసాని గారి దగ్గర ఉండొచ్చు, కానీ నేను వెళ్ళి అడగగానే వారికి చేయాల్సిన పని లేదు కదా. దళితుల పట్ల గౌరవం, మహిళల పట్ల గౌరవం ఉండబట్టే ఆ పని వారు చేయగలిగారని. అయితే భవిష్యత్తులో కూడా మహిళా అభ్యుదయానికి ఇంకా పాటుపడాలని కూడా కవయిత్రిగా నేను పెమ్మసాని గారికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మహిళ లేనిదే మహిళా ఓట్ బ్యాంక్ ఉంది, అందరూ ఓట్లు వేస్తేనే మనం అందరం గెలిచాం. అటు పెమ్మసాని గారికి కానీ మాధవి గారికి కానీ పార్టీ సీనియర్స్ని గుర్తుంచుకొని వారికి పెద్దపీట చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఇంకా చూస్తే మన రోడ్లు ఎట్లా పడితే అట్లా ఉండేవి, ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉండేది గతంలో, రోడ్లన్నీ గుంతలు గుంతలుగా ఉండేవి. ఇప్పుడు ఫండ్స్ తెస్తున్నాడు, రోడ్లన్నీ శుభ్రంగా ఉంటున్నాయి. ఒక చక్కని పాలన చంద్రశేఖరుడు అందిస్తున్నాడన్న ఆనందం ఒక కవయిత్రిగా నాకుంది. ఇంకా చంద్రశేఖర్ గారు మా పల్నాడు ప్రాంతంలో పెరిగాడండి. మా పల్నాడు ఉప్పు పప్పు అన్నీ తిని ఆ ఘాటు కూడా మంచి వాగ్దాటి నేర్చుకొని మంచి ప్రజానాయకుడిగా అవతల పార్టీ వాళ్ళకి మాట్లాడాలంటే ధైర్యం సరిపోని విధంగా మాట్లాడుతున్నాడు. చక్కటి భావాలతోటి ప్రజల అభివృద్ధి చేసి చూపించండి, మీరు మాట్లాడటం కాదు అంటూ మంచిగా ఆ పల్నాటి పౌరుషాన్ని కూడా చూపిస్తున్నాడు. ఆ పచ్చదనాన్ని, ఆ పవిత్రతని, పల్నాడులో పెరిగిన పవిత్రతను కూడా ప్రజలకు అందిస్తున్నందుకు పల్నాటి ప్రజల తరపున ఇటు భారతదేశ భారతీయ మహిళగా కూడా అభినందిస్తున్నాను నేను.